Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో చాలా రోజులు అవుతుంది కదా మీతో బ్లౌజ్ కటింగ్ వీడియో అదేవిధంగా స్టిచ్చింగ్ వీడియో పెట్టలేదని చెప్పేసి ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పాను కదండి. సో ఈరోజు వచ్చేసి మీకు ఒక డిజైన్ బ్లౌజ్ అయితే నేను కటింగ్ వీడియో అయితే పెడతానండి. దాని తర్వాత స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. సో చూస్తూనే ఉండండి. సో ఇదన్నమాట బ్లౌజ్ వచ్చేసి. దీనికైతే నేను కటింగ్ వీడియో అదేవిధంగా స్టిచ్చింగ్ వీడియో రెండు అయితే మీకు పెడతానండి. ఖచ్చితంగా వీడియో చూస్తూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్?
సో మీకు అర్థం అవ్వాలని చెప్పేసి నేను స్టార్టింగ్లోనే మీకైతే బ్యాక్ సైడ్ నెక్ అనేది చూపిస్తున్నాను. సో బ్యాక్ సైడ్ వచ్చేసి కట్ వర్క్ డిజైన్ కింద డ్రాప్ లాగా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ అనమాట. ఈ విధంగా ఫ్రంట్ సైడ్ కూడా టూ కట్ వర్క్స్ వచ్చేసి డిజైన్ లాగా అయితే చేయాలన్నమాట. సో అందుకని చెప్పేసి మీకు స్టార్టింగ్లో అయితే నేను బ్లౌజ్ అనేది కొంచెం వీడియో అయితే తీసి పెట్టానండి. సో ఆ విధంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. So boat neck blouse cutting అనేది చేసుకునేటప్పుడు కస్టమర్ దగ్గర ఫుల్ షోల్డర్ లెంత్ అయితే తీసుకోవాలండి. లేదంటే బోట్ నెక్ బ్లౌజ్ ఉంటుంది కదా మెజర్మెంట్ది, అదైతే తీసుకోవాలన్నమాట. సో నేను బోట్ నెక్ బ్లౌజ్ మెజర్మెంట్ అయితే తీసుకొని ఇక్కడ నేను కొలతలు అయితే చూస్తున్నానండి. నాకు షోల్డర్ లెంత్ వచ్చేసి థర్టీన్ అయితే వచ్చిందండి. అది ఖర్చులు లేకుండా వచ్చిందనమాట. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి నైన్టీన్ అండ్ హాఫ్ అయితే ఉందండి. సో ఇంకా నెక్స్ట్ నేను లైనింగ్ అనేది వాటర్లో వేసేసుకొని ఆరిన తర్వాత ఐరన్ అయితే చేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి చూడండి డబల్ ఫోల్డింగ్ అయితే వేసేసుకున్నాను లైనింగ్. సో ఫోల్డింగ్ వైపు నా సైడ్ ఉండేలాగా, ఓపెన్స్ నాకు ఆపోజిట్ ఉండేలాగా వేసుకోవాలండి. ఆ తర్వాత కింద వచ్చేసి మొత్తం హెచ్చు తగ్గు లేకుండా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకొని కటింగ్ చేసుకోవాలి. సో కింద వచ్చేసి పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఆ తర్వాత నేను ఫోల్డింగ్ నా సైడ్ వేసుకున్నాను కదా, అక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు ఉండేలాగా అయితే ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి నేను బ్లౌజ్ లెంత్ అయితే చూస్తున్నాను, పొడవు అనమాట. సో ఇది వచ్చేసి బ్లౌజ్ని బ్యాక్ సైడ్ డాట్ ఉంటుంది కదా, అక్కడ కింద పట్టుకొని షోల్డర్ దగ్గర ఉంటుంది కదా, సో ఈ విధంగా ఫోల్డింగ్ చేసి చూసుకోవాలన్నమాట. అలా చూసుకుంటే బ్యాక్ సైడ్ బ్లౌజ్ లెంత్ ఎంత ఉంటుంది అని చెప్పేసి కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా పార్ట్, దాన్ని మధ్యలో ఈ విధంగా గీసుకొని మీకు అర్థం కావాలని చెప్పేసి నేనైతే మార్కర్తో గీసి చూపిస్తున్నాను. So back side neck deep అనేది ఈ విధంగా అనేది తెలుస్తుందండి మనకు. సో ఆ విధంగా నెక్ డీప్ కూడా చూసేసుకొని ఎక్స్ట్రా ఒక పావించ్ ఉండేలాగా ఖర్చులకైతే పెట్టుకోవాలి. ప్రతిదానికి ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలండి. ఆ తర్వాత బ్యాక్ సైడ్ నడుము కొలత చూసుకోవడానికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి నడుము కొలత దగ్గర డ్రా మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇది బోట్ నెక్ బ్లౌజే కదా అని చెప్పేసి నేను ఆర్మ్ చంక వైపు కూడా ఈ విధంగా పెట్టేసుకొని ఇంకొక పావించ్ ఎక్స్ట్రా ఉండేలాగా పెట్టేసుకొని మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా త్రీ లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి నైన్టీన్ అండ్ హాఫ్ ఉంది కదా, దాన్ని డబల్ ఫోల్డింగ్ అయితే చేసి తీసుకోవాలన్నమాట. అలా డబల్ ఫోల్డింగ్ చేసి నాకు నైన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అలా వచ్చిందండి. ఆ తర్వాత వచ్చేసి నేను వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టుకుంటాను. కింద నడుము దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అన్న వన్ ఇంచ్ అన్న ఉండేలాగా ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టేసుకోవాలి. అవి వచ్చేసి బ్యాక్ సైడ్ డాట్స్ కండి, అట్లా పెట్టేసుకొని ఆ తర్వాత వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అనేది మార్కింగ్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఎక్స్ట్రా మార్కింగ్ అది కుట్లకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నేను ఫుల్ షోల్డర్ లెంత్ అయితే తీసుకున్నాను కదా, దాన్ని పైన అయితే డ్రా చేసుకోవాలి. నాకు థర్టీన్ వచ్చింది కదా, థర్టీన్ని హాఫ్ ఫోల్డింగ్ అయితే చేసేసుకొని ఫుల్ షోల్డర్ లెంత్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా బ్లౌజ్ తీసేసుకొని భుజం ఎంత ఉంది అని చెప్పేసి పైన అయితే మార్కింగ్ అయితే పెట్టుకున్నాను. ఆ విధంగా పైన కింద యాస్టీజ్ సేమ్ మార్కింగ్ పెట్టేసుకొని నేనైతే లైన్స్ ఏ విధంగా డ్రా చేస్తున్నానో మీరు కూడా చూసుకుంటూ అదే విధంగా డ్రా చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి చంక సైడు మనం ఎంత పెట్టుకోవాలి ఏంటి అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. వన్ ఒకటి పావు పెట్టుకోవాలా, ఒకటిన్నర పెట్టుకోవాలని. సో కస్టమరు మెజర్మెంట్ బ్లౌజ్ ఇస్తారు కదా, వాళ్ళదైతే చూడాలన్నమాట. సో వాళ్ళది వచ్చేసి నడుము లూజు థర్టీ థర్టీ కంటే తక్కువ ఉంటేనేమో ఒకటి పావు అయితే పెట్టుకోవాలండి. అదేవిధంగా థర్టీ కంటే ఎక్కువ ఉన్నదనుకోండి దానికి వచ్చేసి ఒకటిన్నర అనేది పెట్టుకోవాలన్నమాట. దానికోసం అని చెప్పేసి నేను చూస్తున్నాను. సో ఈ కస్టమర్ది వచ్చేసి థర్టీ వన్ అండ్ హాఫ్ అయితే ఉంది, దానికోసం అని చెప్పేసి నేను ఒకటిన్నర అయితే తీసుకున్నానండి. తీసుకొని ఈ విధంగా రౌండ్ స్కేల్ ఉంటుంది కదా, దాంతో అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ కదండి మీకు చూపిస్తున్నది. సో బ్యాక్ పార్ట్లో బ్యాక్ సైడ్ వచ్చేసి ఎంత ఏంటి అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. సో మీకు డిజైన్ ఎలా ఉంటుందో చూసుకొని ఒకసారి అయితే ఇది బ్యాక్ ఎంత పెట్టుకోవాలి ఏంటి అని చెప్పేసి చూసుకోవాలండి. నేనైతే బ్యాక్ సైడ్ నెక్ అనేది పెడుతున్నాను అనమాట. సో నాకు నెక్ ఎక్కడైతే సెట్ అవుతుంది, అదేవిధంగా కింద డ్రాప్ అనేది ఇవ్వాలి కదా, పైన వచ్చేసి కట్ వర్క్ ఇవ్వాలి, అదేవిధంగా కింద వచ్చేసి డ్రాప్ ఇవ్వాలి. దానికోసం అని చెప్పేసి నేను త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే పైనుంచి మార్కింగ్ అయితే పెడుతున్నానండి. సో అలా పెడితే నాకు కరెక్ట్గా సరిపోతుందనమాట. సో మనమైతే అలా చూసుకోవాలన్నమాట ఒకటికి రెండు సార్లు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కింద ఒక వన్ ఇంచ్కి అయితే మార్కింగ్ అయితే పెడుతున్నానండి. సో నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో మీరు కూడా యాస్టీస్ అదే విధంగా చూసుకుంటూ మీరు కూడా అదే విధంగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఆ తర్వాత నేను డ్రాప్ కోసం అని చెప్పేసి సో ఇక్కడ మొత్తం ఎంత వచ్చింది దానికి టేప్ అనేది ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని చూసుకోవాలన్నమాట, డ్రాప్కి కరెక్ట్గా సరిపోతుందా లేదా అని చెప్పేసి. ఎందుకంటే డిజైన్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చాలా రిస్క్ ఉంటుందండి, అందుకోసం అని చెప్తున్నాను. సో నాకైతే కొంచెం డ్రాప్ పెద్దగా అనిపించింది. మళ్ళీ ఒక్క పావు ఇంచు లోపలికైతే లైన్ డ్రా చేసేసుకొని తర్వాత పైనుంచి కిందికి మొత్తం ఈ బాక్స్లో అయితే నేను హాఫ్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని అక్కడ మార్కింగ్ వేసేసుకొని ఇంకా డ్రాప్ షేప్ అయితే ఇస్తున్నానండి. సో మనము బ్లౌజు కటింగ్ చేసుకునేటప్పుడు చాలా ప్రాసెస్ అయితే ఉంటుందండి. ఇదంతా చేసుకునే వరకు అసలు అబ్బాయి ఎందుకురా బాబు ఇక్కడ ఈ టైలరింగ్ అనిపిస్తుంది అనమాట, అలా అనిపిస్తుంది నాకైతే. చూడండి, నెక్స్ట్ వచ్చేసి పైన వచ్చేసి ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా. సో ఈ కర్వ్ స్కేల్ ఉంటే చాలండి, బోట్ నెక్ బ్లౌజ్ కానీ రౌండ్ నెక్ కానీ ఈజీగా మార్కింగ్ అనేది వేసేసుకోవచ్చు. సో నేను ఇంకా పైన అయితే బోట్ నెక్ బ్లౌజ్ షేప్ అయితే ఇచ్చేసానండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా చూసుకుంటున్నాను అనమాట, ఇక్కడ ఎలా వేయాలి ఏంటి కట్ వర్క్ డిజైన్ అని చెప్పేసి ఒకసారి ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాలండి. నేనైతే ఎప్పుడైనా సరే మొత్తం మార్కింగ్ వేసుకునేటప్పుడే చూసుకుంటానమాట, ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి. సో మీకు కూడా వీడియో మొత్తం అయితే చూపిస్తున్నానండి. సో ఈ విధంగా మొత్తం అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత కటింగ్ అయితే చేస్తున్నానండి. సో ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి నేను వెనకాల డ్రాప్ పైన ఉక్స్ అనేది పెట్టాలి కదా, దానికోసం అని చెప్పేసి ఎక్స్ట్రా పావించ్ అనేది మార్కింగ్ వేసుకున్నాను. మీకు ఒక లైన్ స్ట్రేట్ లైన్ కనిపిస్తుంది కదా ఫోల్డింగ్ సైడు, అదనేది నేను పైన ఉక్స్ పెట్టుకోవడానికి అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత ఎక్కడెక్కడ మార్కింగ్ వేసుకున్నామో అక్కడ కత్తెరతో అయితే టక్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఆ తర్వాత చూడండి, ఇక్కడ కూడా మనం బ్యాక్ సైడు మార్కింగ్ వేసాను కదా పావించు, అది కూడా ఇట్లా డబల్ ఫోల్డింగ్ హాఫ్ ఫోల్డింగ్ అయితే వేసేసుకొని మధ్యలో బ్యాక్ సైడ్ డాట్స్ అయితే వేస్తాం కదా, దానికైతే మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నానండి. సో డాట్స్ వేయడానికి త్రీ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత పక్కలో వచ్చేసి ఒక పావు ఇంచ్ అన్నా లేదంటే హాఫ్ ఇంచ్ అన్నా ఉండేలాగా తీసుకోవాలి. నేనైతే ఒక పావు ఇంచ్ ఉండేలాగా తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత చూడండి, కింద లైన్స్ ఇవన్నీ వచ్చేసి రన్నర్తో అయితే స్కేల్ పెట్టేసుకొని ఈ విధంగా మంచిగా రబ్ చేసుకోవాలండి. అలా రబ్ చేసుకుంటే మనకు ఇంకొక సైడ్ కూడా మార్కింగ్ అనేది పడిపోతుంది. అప్పుడు మనము కటింగ్ చేసుకోవాలన్నా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా చాలా ఈజీగా అవుతుందండి. సో నాకు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందనమాట. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నానండి. సో హ్యాండ్స్కు కూడా కట్ వర్క్ డిజైన్ అనేది రావాలండి, అందుకోసం అని చెప్పేసి నేను మీకు ఫస్ట్లోనే వీడియో అయితే పెట్టానమాట. ఆ తర్వాత చూడండి, లైనింగ్ తీసుకొని ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ సైడ్ మన వైపు ఉండేలాగా ఆపోజిట్ ఆపోజిట్ ఉండేలాగా పెట్టుకోవాలండి. తర్వాత మళ్ళీ ఇంకొక డబల్ ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకోవాలండి. సో నెక్స్ట్ వచ్చేసి నేను హ్యాండ్ లెంత్ అనేది ఎల్బో హ్యాండ్ లెంత్ అనేది పెడుతున్నానండి. దానికోసం అని చెప్పేసి కస్టమర్ దగ్గర మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. సో తనది వచ్చేసి హ్యాండ్ లెంత్ వచ్చేసి ఎయిట్ ఉందండి. సో దానికోసం అని చెప్పేసి నేను ఎయిట్ అయితే తీసుకున్నాను. తర్వాత కింద ఆర్మ్ డౌన్ వచ్చేసి త్రీ అయితే పెట్టుకున్నానండి. సో మీకు కావాలనుకుంటే ఇక్కడ త్రీ పెట్టుకోవచ్చు, త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు అండి, అది మన ఇష్టం అనమాట. ఆ తర్వాత వచ్చేసి చూడండి, ఇక్కడ హ్యాండ్ రౌండ్ వచ్చేసి అదేంటంటే కింద హ్యాండ్ ఉంటుంది కదా, ఎల్బో హ్యాండ్ కింద లెంత్ వచ్చేసి నాకైతే లెవెన్ అయితే ఉందన్నమాట. సో ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అనేది ఎక్స్ట్రా అనేది పెట్టుకున్నానండి. సో ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేనైతే బ్లౌజు ఆర్మ్ రౌండ్ వచ్చి ఎంత ఉంది అని చెప్పేసి చూసుకుంటున్నాను. నాకైతే బ్లౌజ్లో వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఉందండి. దానికోసం అని చెప్పేసి ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్కి మార్కింగ్ అయితే పెడుతున్నానండి. పెట్టేసిన తర్వాత ఈ విధంగా మొత్తం లైన్స్ అనేవి డ్రా చేసుకోండి. తర్వాత పైన వచ్చేసి టూ ఇంచెస్కి మార్కింగ్ అయితే పెట్టుకోండి. ఆ తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఈ విధంగా నేను వీడియోలో ఏ విధంగా కర్వ్ ఇస్తున్నానో ఆ విధంగా చూసుకోవాలన్నమాట. సో నాకైతే లైనింగ్ సరిపోతుందా లేదా అని చెప్పేసి హ్యాండ్కి అయితే ఒక పక్క డ్రా చేసి ఇంకొక సైడ్ అయితే ఇంకా ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదండి, అదైతే తీసుకుంటున్నాను అనమాట. సో మనం ఎప్పుడైనా సరే హ్యాండ్ అనేది అప్పుడే కట్ చేసుకోవద్దండి. ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని మొత్తం చూసుకున్న తర్వాత సరిపోతే మాత్రం అట్లా పెట్టుకోవాలన్నమాట. లేదంటే మనం ఎక్కడైనా సెట్ చేయాలండి. సో ఆ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి ఓపెన్స్ కావాలి కదా, అందుకు ఓపెన్ వైపు అయితే లైనింగ్ క్లాత్ నా వైపు అయితే వేసుకున్నానండి. వేసేసుకొని దానిపైన బ్యాక్ పార్ట్ పెట్టుకున్నాం కదా, అది మొత్తం యాస్టీస్ పెట్టేసుకొని డ్రా చేసేసుకోవాలండి. నేను వీడియోలో ఏ విధంగా మార్కింగ్ అనేది వేస్తున్నానో మీరు కూడా చూసుకుంటూ అదే విధంగా మార్కింగ్ వేసేసి కింద అనేది ఒక టూ ఇంచెస్కి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని మొత్తం మార్కింగ్ అయితే వేసుకోండి. ఆ తర్వాత ఈ విధంగా కొంచెం ట్యాప్ చేసినట్లయితే చూడండి మొత్తం మార్కింగ్ అనేది పడిపోతుంది. అప్పుడు మనకి చాలా ఈజీగా అవుతుందండి, మొత్తం మార్కింగ్ వచ్చేస్తుంది కదా, అప్పుడు మెజర్మెంట్ తీసుకునే పని ఉండదన్నమాట. ఆ తర్వాత చూడండి ఫ్రంట్ సైడ్ వచ్చేసి కొంచెం ఉక్సులకి కావాలి కదా అని చెప్పేసి ఒక్క పావు ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టుకున్నానండి. పెట్టేసుకొని ఇంకా ఫ్రంట్ నెక్ అయితే చూసుకుంటున్నాను. సో నాకు కస్టమర్ వచ్చేసి ఫ్రంట్ నెక్ కొంచెం కిందికి పెట్టమని చెప్పారు, దానికోసం అని చెప్పేసి సిక్స్ ఇంచెస్ అయితే ఉందండి. సో నేను వచ్చేసి ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే వేస్తున్నాను అనమాట. సో అక్కడికి వేసేస్తే నాకు కరెక్ట్గా సరిపోతుందండి, అందుకోసం అని చెప్పేసి. సో మనము ఎప్పుడైనా సరే కస్టమర్కి ఎలా కావాలి బ్లౌజ్, ఎక్కువ కావాలా లెంత్ తక్కువనా అట్లా అని చెప్పేసి ఫస్టే అడగాలండి. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ తర్వాత అయ్యో అక్క నేను ఇలా చెప్దాం అనుకున్నాను అని అంటారనమాట. దానికోసం అని చెప్పేసి మనం ఫస్టే వాళ్ళని అడగాలండి. ఆ తర్వాత చూడండి రౌండ్ స్కేల్ తీసుకొని కర్వ్ స్కేలు దాంతో అయితే బోట్ నెక్ బ్లౌజ్ అయితే రౌండ్గా అయితే చేసేసానండి. ఆ తర్వాత వచ్చేసి చూడండి ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుంది కదా ఫ్రంట్ సైడ్, ఆ డాట్ అయితే చూస్తున్నాను అనమాట. నాకైతే అది త్రీ ఇంచెస్ దగ్గర అయితే ఉందండి, దానికోసం అని చెప్పేసి ఫస్ట్ త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. ఆ తర్వాత మెయిన్ డాట్కి వచ్చేసి టూ ఇంచెస్ పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ మొత్తం వచ్చేసి డాట్ వదిలేస్తే ఎయిట్ ఇంచెస్ ఉండాలన్నమాట. దానికోసం అని చెప్పేసి త్రీ ఇంచెస్కి పెట్టుకొని డాట్ వదిలేసి ఎయిట్ ఇంచెస్కి అయితే మార్కింగ్ వేసేసుకొని ఆ తర్వాత one point seven five extra marking అయితే పెట్టుకున్నానండి. సో ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది చూసుకోవాలన్నమాట.
ఆ తర్వాత చూడండి, బ్లౌజ్ తీసేసుకొని నాకు మధ్యలో వచ్చేసి లెంత్ సరిపోతుందా లేదా అని చెప్పేసి డాట్కి అయితే చూస్తున్నాను అనమాట. సో నాకైతే లెంత్ అనేది కొంచెం తగ్గినట్టు అనిపించింది, దానికోసం అని చెప్పేసి కింద ఒక్క పావు ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకున్నానండి. సో మనం ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కటైతే చూసుకోవాలండి బ్లౌజ్లో. ఆ తర్వాత ఈ కస్టమర్కి వచ్చేసి మెయిన్ డాట్ త్రీ అయితే ఉందండి, దానికోసం అని చెప్పేసి నేను మూడు పావు దగ్గర మార్కింగ్ అయితే వేసుకున్నానండి. సో ఈ విధంగా ప్రతి ఒక్కటి అనేది మనము చూసుకోవాలన్నమాట. సో ఇంకా నాకు బ్లౌజ్ ఉంది కదా, ఇంకా దాంతో నేను ఈజీగా చూసుకోగలుగుతున్నానండి. ఆ తర్వాత చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఎంత కావాలని చెప్పేసి చూసుకుంటున్నాను. సో నెక్ సైడ్ వచ్చేసి ఇంకా మధ్యలో ఒక డాట్ రావాలి, అదేవిధంగా కుట్లకైతే కొంచెం ఒక పావు ఇంచు ఉండేలాగా చూసుకొని మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ కొంచెం రౌండ్ అనేది ఇచ్చుకోవాలండి. సో ఇంకా ఎక్స్ట్రా కుట్లకు అనేది ఇక్కడ చూసేసుకొని లెంత్ మనకి ఎంత కావాలో అంత అనేది మార్కింగ్ అయితే పెట్టేసుకొని లైన్ అనేది డ్రా చేయాలండి. ఆ తర్వాత చూడండి, ఇక్కడ డాట్స్కి వచ్చేసి పైనుంచి ఫోల్డింగ్ మార్కింగ్ టేప్తో అయితే పెట్టేసుకొని దాన్ని డబల్ ఫోల్డింగ్ వేసేసుకొని కొంచెం కింది వైపు అయితే మార్కింగ్ వేసుకోవాలి. సో నేనైతే కొంచెం చెప్పడానికి అయితే ఇబ్బంది పడుతున్నానండి. సో మీకైతే వీడియో చూస్తే ఈజీగా అర్థమవుతుంది. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ వచ్చేసి లోతు తీసుకుంటాం కదా, దానికి ఇక్కడ పావు ఇంచు లోతు అనేది తీసుకున్నానండి. మొత్తం మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్న తర్వాత కటింగ్ అనేది చేయాలన్నమాట. ఎందుకంటే కటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి క్లాత్ అనేది రిటర్న్ రాదండి, అందుకోసం అని చెప్తున్నాను. సో చూడండి, యాస్టీస్ మార్కింగ్ ఎలాగైతే వేసుకున్నామో అలాగే మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలండి. సో నెక్ అనేది నేను ఇప్పుడే కట్ చేయట్లేదు అనమాట, ఎందుకంటే నేను బక్రం క్లాత్ అనేది తీసేసుకొని నెక్కుకు అయితే కట్ చేసుకుంటానండి. సో అలా కట్ చేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా నెక్ షేప్ అనేది వస్తుంది. సో ఆ తర్వాత మార్కింగ్ అయితే ఎక్కడెక్కడ పెట్టుకున్నామో అక్కడక్కడ మొత్తం కత్తెరతో అయితే ఈ విధంగా టక్స్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. సో నాకైతే ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, అదేవిధంగా బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనమాట. సో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి షేప్ పట్టీలు అయితే పెట్టాలండి, దానికోసం అని చెప్పేసి క్లాత్ మిగులుతుందా లేదా అని చూసుకుంటున్నాను. సో ఇంకా నాకు క్లాత్ అయితే సరిపోయిందండి. ఆ తర్వాత నేను ఆల్రెడీ హ్యాండ్ కటింగ్ అనేది చూపించాను కదా, హ్యాండ్ అనేది కట్ చేసుకుంటున్నానండి. సో ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్న తర్వాత స్కేల్ తీసుకొని మనం రన్నర్తో ఈ విధంగా రబ్ చేసుకోవాలండి. అలా రబ్ చేసుకుంటే మనకు ఇంకొక సైడ్ మార్కింగ్ అనేది పడిపోతుంది. ఆ తర్వాత ఇంకా కత్తెర తీసుకొని ఎక్కడెక్కడ పెట్టుకున్నామో మార్కింగ్స్ అక్కడ టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. సో ఇంకా ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకొని ఈ విధంగా నేను షేప్ బెల్ట్కి అయితే చూసుకుంటానండి. ఫ్రంట్ పార్ట్ కంటే ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించుకొని షేప్ బెల్ట్ తీసుకుంటే కరెక్ట్గా అయితే సరిపోతుంది. మనకు ఎక్స్ట్రా ఉన్నా పర్లేదండి, షేప్ బెల్ట్లు అనేది తక్కువ మాత్రం ఉండదన్నమాట. ఆ తర్వాత ఇంకా బ్లౌజ్కి ఎంత ఉంది ఏంటి అని చెప్పేసి నేను షేప్ బెల్ట్ల లెంత్ అయితే తీసుకుంటున్నా తీసుకుంటానండి. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అయితే తీసుకుంటారనమాట. నేను మాత్రం సో బ్లౌజ్ ఎంత ఉందని చెప్పేసి దాన్ని అందాజ మెజర్మెంట్ తీసుకొని చూస్తానండి. కొంతమందికి ఏమో షేప్ పట్టి పెద్దగా ఉంటుంది, కొంతమందికి ఏమో చాలా చిన్నగా ఉంటుంది కదా, దానికోసం అని చెప్పేసి. ఆ తర్వాత చూడండి, నేను షేప్ పట్టీలు వచ్చేసి నాలుగైతే తీసుకుంటానండి లైనింగ్వి.
బ్లౌజ్ పీస్ వచ్చేసి రెండు అయితే తీసుకొని కటింగ్ అయితే చేసుకుంటానన్నమాట. సో అదేవిధంగా నేను షేప్ పట్టీలు అయితే కటింగ్ అయితే చేస్తున్నానండి. సో ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్. ఈ కటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు బక్రం మీద అయితే మొత్తం ఈ కటింగ్ అయితే చేసుకోవాలండి. అది ఇంకా చాలా రిస్క్. సో ఇంకా నాకు అన్ని పార్ట్లు అయితే కట్ చేయడం అయిపోయిందనమాట. ఆ తర్వాత మీకు ఇప్పుడు బక్రం అయితే చూపిస్తున్నాను చూడండి. సో క్యాన్వాస్ పేపర్ అని కూడా అంటారనమాట దీన్ని. సో ఇంకా నేను ఈ విధంగా ఒక పెద్ద షీటే తెచ్చి పెట్టుకుంటానండి. ఎందుకంటే నేను చాలా బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేస్తాను కదా, దానికోసం అని చెప్పేసి ముందే తెచ్చి పెట్టుకుంటాను. తర్వాత చూడండి, ఇది వచ్చేసి ఒక సైడ్ ఏమో షైనీ లాగా ఉంటుంది, ఇంకొక సైడ్ ఏమో నార్మల్గా ఉంటుందండి. సో షైనీ లాగా ఉన్న సైడ్ అనేది మనం ఐరన్ చేసుకుంటే అతుకుతుందనమాట, ఆ విధంగా ఉంటుందండి. సో షైనింగ్ లాగా ఉండేది మనకి ఆపోజిట్ పెట్టేసుకొని ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. షైనింగ్ అనేది ఉంటుంది కదండి, అది అనేది లోపలికి వెళ్ళిపోయేలాగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. అప్పుడే మనకు మార్కింగ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత చూడండి, నేను బ్యాక్ పార్ట్ అయితే పెట్టుకున్నాను. నేనైతే నెక్ షేప్ ఏ విధంగా ఇచ్చానో యాస్టీస్ అదే విధంగా మనం లైనింగ్ మీద ఏ విధంగా డ్రా చేసుకుంటామో ఈ క్యాన్వాస్ పేపర్ మీద కూడా అదే విధంగా డ్రా చేసుకోవాలండి. అందుకే ఇంకా నేనైతే అన్ని మెజర్మెంట్స్ అయితే చూసుకుంటున్నాను అనమాట. సో మనము నెక్ షేపు ఏ విధంగా ఇస్తామో దానికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా అయితే చూసుకోవాలి క్యాన్వాస్ పేపరు. అప్పుడే మనకి స్టిక్ అతికించడానికి ఈజీగా అవుతుందండి. లేదంటే మిషన్ మీద నార్మల్గా కుట్టుకున్నా పర్లేదండి. చాలామంది దగ్గర ఐరన్ ఐరన్ చేసుకోవడానికి ఉండదు కదా, దానికోసం అని చెప్తున్నాను. సో ఇంకా చూడండి, బ్యాక్ నెక్ అయితే ఎంత ఉంది, లెంత్ నెక్ వరకేనండి మొత్తం లెంత్ ఎంత ఉందని చెప్పేసి మొత్తం చూసుకోవాలన్నమాట. చూసేసుకొని కరెక్ట్ నెక్ షేప్ మొత్తం అయితే డ్రా చేయాలండి. చేసిన తర్వాత ఇంకా మీకు కొంచెం దగ్గరగా కనపడాలని చెప్పేసి నేనైతే దగ్గరగా చూపిస్తున్నానండి. సో నాకు ఇక్కడ నెక్ షేప్ వచ్చేసి ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఏమో మార్కింగ్ పెట్టాను కదండి, అక్కడైతే మార్కింగ్ అయితే వేసేసాను స్కేల్తో. ఆ తర్వాత ఒక వన్ ఇంచుకు మార్కింగ్ అయితే పెట్టానండి. సో మనము బ్యాక్ నెక్కు ఏ విధంగా మొత్తం మెజర్మెంట్స్ తీసుకున్నామో అదేవిధంగా ఇక్కడ కూడా మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలండి. సో నేనైతే ఇంకా పక్కన లైనింగ్ క్లాత్ అనేది బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని సో దాన్ని చూసుకుంటూ యాస్టీస్ మొత్తం అనేది డ్రా చేస్తున్నానండి. సో ఈ విధంగా డ్రా చేయాలన్నమాట. సో నేను నా మార్కర్ వచ్చేసి కొంచెం ఎల్లో కలర్ ఉంది కదండి, మీకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలీదు, నాకైతే అర్థమవుతుందండి. అందుకే నేనైతే ఇంకా నా పని నేను చేసుకుంటున్నాను అనమాట. సో చూడండి, ఇంకా మొత్తం నెక్ షేప్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మొత్తం అయితే ఇవ్వాలండి. సో ఇది మాత్రం ఉంటే చాలా బాగుంటుందండి. మనకి బ్యాక్ సైడ్ అనేది చాలా స్టిఫ్గా చాలా బాగా వస్తుందన్నమాట. అదేవిధంగా బ్లౌజ్ డిజైన్ కానీ కట్ వర్క్ డిజైన్స్ కానీ చాలా బాగా వస్తాయండి. సో ఇంకా చూడండి, మొత్తం కటింగ్ అయితే చేసేసుకున్నాను. చేసేసుకొని ఆ తర్వాత చూడండి ఇక్కడ షేప్ మొత్తం అయితే ఇస్తున్నాను అనమాట.
సో ఇక్కడ కట్ వర్క్ డిజైన్ పైన వచ్చేసి కట్ వర్క్ డిజైన్ పెట్టుకోవాలి కదా, దానికోసం అని చెప్పేసి వన్ అండ్ హాఫ్ ఉండేలాగా అయితే మొత్తం మార్కింగ్ అయితే పెట్టుకున్నానండి. పెట్టేసుకొని ఇంకా మీకు కొంచెం మార్కర్తో కనపడట్లేదు అని చెప్పేసి నేను పెన్ను తీసేసుకొని కొంచెం డ్రా చేస్తున్నానండి. సో కట్ వర్క్ డిజైన్ వచ్చేసి మనం హ్యాండ్తో కూడా డ్రా చేసుకోవచ్చు అనమాట. నేనైతే హ్యాండ్తోనే డ్రా చేస్తున్నానండి. చూడండి, రౌండ్గా మాత్రం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకున్నాను కదా, అక్కడ వరకు కట్ వర్క్ డిజైన్ అనేది మొత్తం ఈ విధంగా డ్రా అయితే చేసుకోవాలన్నమాట. సో అందుకోసం అని చెప్పి మీకు ఈజీగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నానండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, దానికి కూడా నేను మీకు స్టార్టింగ్లో వీడియో అయితే చూపించాను కదా. పైన వచ్చేసి టూ కట్ వర్క్ డిజైన్స్ వచ్చేసి అయితే రావాలండి. సో దానికోసం అని చెప్పేసి నేనైతే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా యాజ్ టీజ్ ఎంత ఉందో చూసుకొని అంతే అయితే పెట్టేసుకోవాలండి. సో ఆ విధంగా నేను ఫ్రంట్ పార్ట్ కూడా మొత్తం యాజ్ టీజ్ ఎంత మెజర్మెంట్ ఉంది, ఎంత కొలత ఉంది అని చెప్పేసి మొత్తం చూసేసుకొని మార్కింగ్ అయితే చేస్తున్నానండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కట్ వర్క్ డిజైన్ అనేది ఇవ్వాలి కదా, అక్కడ వచ్చేసి మనం నెక్ షేప్ ఎంత ఇస్తామో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని మొత్తం ఈ విధంగా షేప్ అయితే ఇవ్వాలి. సో నేను ఇక్కడ వచ్చేసి ఒక one and half inch one and half inch కంటే ఎక్కువనే పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి నాకు టూ కట్ వర్క్ డిజైన్స్ రావాలి, అదేవిధంగా ఆపోజిట్ కట్ వర్క్ అనేది రావాలన్నమాట. సో మీకు మొత్తం కట్ చేస్తే నెక్ షేప్ అనేది కనిపిస్తుందండి. ఈ విధంగా చూడండి. ఇప్పుడైతే ఈ డిజైన్ అనేది చాలా ట్రెండింగ్లో ఉందండి. సో అందుకోసమని మీకు చూపిస్తున్నాను అనమాట. సో నాకైతే ఇంతకుముందు అన్నీ నార్మల్ బ్లౌజెస్సే వచ్చాయండి. అందుకోసం అని చెప్పేసి నేను కటింగ్ వీడియో అదేవిధంగా టైలరింగ్ వీడియోస్ అనేది పెట్టడం కుదరలేదనమాట. సో మీకు ఎప్పుడు ఒకటే చూపిస్తే బోర్ కొడుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి నేనైతే చూపిస్తున్నానండి. ఆ తర్వాత చూడండి, ఇక్కడ వచ్చేసి కట్ వర్క్ డిజైన్ అనేది ఏ విధంగా పెట్టామో యాస్టీస్ అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఈ క్యాన్వాస్ పేపర్ అనేది కట్ చేసుకునేటప్పుడు పిన్స్ ఉంటాయి కదండి ఈ విధంగా. సో ఆ పిన్స్ అయితే పెట్టేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. అలా చేసుకుంటే మనం కటింగ్ చేసుకునేటప్పుడు క్యాన్వాస్ పేపర్ అనేది ఎక్కడ కదలదన్నమాట. చాలా మంచిగా నీట్గా అనేది కటింగ్ అయితే వస్తుందండి. సో చూడండి, నేను కట్ వర్క్ డిజైన్ మొత్తం అయితే కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ నెక్ షేప్ అనమాట. ఆ తర్వాత చూడండి, ఇక్కడ వచ్చేసి కింద డ్రాప్ అనేది ఇచ్చాను కదా. సో యాస్టీస్ చూసుకుంటూ డ్రాప్ షేప్ అనేది మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలండి. సో మనం ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకునేది ఒక ఎత్తు అయితే, ఈ క్యాన్వాస్ పేపర్లో మళ్ళీ మార్కింగ్ వేసేసుకొని చేయడం ఇంకొక డబల్ పని అనమాట. అసలు టైలరింగ్ చేసే వాళ్ళు మాత్రం చాలా కష్టపడతారండి. ప్రతి ఒక్కటి షేప్ కరెక్ట్గా రావాలని చెప్పేసి చూస్తారనమాట. ఇంకా కస్టమర్స్ ఏమనుకుంటారంటే, వీళ్ళకేముందిలే నార్మల్గా కూర్చొని కుట్టడమే కదా, వాళ్ళకేముంది అంత రిస్క్ ఏం లేదులే అని చెప్పేసి అనుకుంటారనమాట చాలామంది.
కానీ అసలు టైలరింగ్లో మాత్రం ఒక క్లాత్ నార్మల్ క్లాత్ తీసేసుకొని దాన్ని డిజైన్గా మార్చాలంటే చాలా కష్టం అండి. సో ఆ కష్టం అనేది టైలరింగ్ చేసే వాళ్ళకే అర్థమవుతుందనమాట. నార్మల్గా చూసే పీపుల్స్కి మాత్రం అసలు అర్థం అవ్వదండి. వాళ్ళేంటి కూర్చొని మంచిగా హాయిగా ఫ్యాన్ కింద కూర్చొని కుడుతున్నారులే, వాళ్ళకేం రిస్క్ ఉంటుందని చెప్పేసి అనుకోవచ్చండి. సో మీకు వీడియో తీసుకుంటూ చూపిస్తున్నాను కదా, అసలు ఎంత రిస్క్ ఉంటుంది చూడండి. ప్రతి ఒక్కటి మనం మైండ్లో గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు కస్టమర్స్ ఎక్కడ ఎక్కువ చెప్పారు, ఎక్కడ తక్కువ చెప్పారు, మెజర్మెంట్ కరెక్టేనా లేదంటే ఇంకా ఎక్కడన్నా తప్పు చేసామా అని చెప్పేసి ప్రతి ఒక్కటి అనేది మైండ్లో పెట్టుకొని ఈ కటింగ్ అనేది చేయాలండి. సో మనము ఎటో ఆలోచించుకుంటూ కట్ చేసామనుకోండి, అది మొత్తం క్రాస్ అనేది పోతుందన్నమాట. అదేవిధంగా బ్లౌజ్ మొత్తం పాడైపోతుందని పాడైపోతుందండి. అందుకని చెప్పేసి నేనైతే చెప్తున్నానమాట. సో నేను ఎవరిని అయితే వేలెత్తి చూపించట్లేదండి, ఎందుకంటే నేను చేసే కష్టం విలువ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నానండి. సో మీరు కూడా కొంచెం మేము ఎంత అంటే మా కష్టం ఎంత ఉంటుంది ఏంటి అని చెప్పేసి నా వీడియోస్ చూస్తే అర్థమవుతుందనమాట. సో ఇంకా ఎవరు కస్టమర్స్ కూడా బ్లౌజ్కి ఇంతనా అంతనా అని చెప్పేసి ఎక్కువ అనేది ఫోర్స్ అనేది చెయ్యకండి. ఎందుకంటే మేము చేసేది, మేము కష్టపడేది వాల్యూ మాకే తెలుసండి, చూసే వాళ్ళకు తెలీదు, అదేవిధంగా కస్టమర్స్కి కూడా తెలియదు అనమాట. ఎందుకంటే నేను ఇంత కష్టపడి పని చేసినప్పుడు దానికి ఒక పైసా ఎక్కువనే అడుగుతానండి, దాంట్లో తప్పేముంది చెప్పండి, అందుకోసం అని చెప్తున్నానండి. సో చాలా రిస్క్ ఉంటుందన్నమాట. సో ఈ వీడియో చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే మనము ఇంతగానం ఇన్నిగనం మైండ్లో పెట్టుకొని కటింగ్ చేసుకోవాలి, అదేవిధంగా స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా కస్టమర్ ఏ విధంగా డిజైన్ అడిగారో యాజ్ it is అదే విధంగా వచ్చేలాగా అయితే చూసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని కటింగ్ అనేది చేసుకోవాలండి. మన మైండ్ మొత్తము కటింగ్ చేసేటప్పుడు అక్కడే పెట్టాలన్నమాట. ఏమాత్రం కొంచెం వేరే సైడ్ వెళ్ళినా సరేనండి కటింగ్ అనేది పోతుంది, దానికోసం అని చెప్తున్నానండి. సో ఎప్పుడైనా సరే ఆ టైలర్స్కి మాత్రం వాళ్ళు చెప్పిన దానికంటే ఒక టెన్ ట్వంటీ అట్లా తగ్గించి ఇస్తే పర్లేదండి. కాకుంటే అసలు మొత్తానికే అసలు చాలా తగ్గించండి తగ్గించండి అని చెప్పేసి అడుగుతారనమాట. సో నాకు అదే బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే నేను చేసే పనిలో కూడా నాకు చాలా రిస్క్ అనేది ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి చెప్తున్నానండి. సో ఎవరిని ఏమనడానికి లేదనమాట. సో ఎందుకంటే నేను నా గురించి అయితే చెప్తున్నానండి, నేను ఎంత కష్టపడుతున్నాను ఏంటి అని చెప్పేసి చెప్తున్నాను, అంతేనండి. వేరే వాళ్ళని ఏదో అనాలి, ఎవరినో మైండ్లో పెట్టుకొని ఏదో అనాలి అని అననండి నేను. ఎందుకంటే నా టైలరింగ్ కష్టాలు నాకు తెలుసు అనమాట, అందుకే చెప్తున్నానండి. సో ఇంకా చూడండి, మొత్తం బ్లౌజ్ పీస్ పైన పెట్టేసుకొని మనం చూసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది క్లోజ్ వైపు ఉంటుంది కదా, అలా చూసుకొని క్లోజ్ వైపు ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలి, ఓపెన్స్ వైపు ఏమో బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని మొత్తం బ్లౌజ్ పీస్ అనేది మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కూడా కట్ వర్క్ డిజైన్ అనేది పెట్టమని చెప్పారు కదా కస్టమర్, దానికోసం అని చేసి చెప్పేసి క్యాన్వాస్ పేపర్ని ఇట్లా డబల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. నాకైతే ఇందులో టూ హ్యాండ్స్కి అయితే వచ్చేస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి నేనైతే డబల్ ఫోల్డింగ్ అయితే చేసేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్కి కట్ వర్క్ డిజైన్ అనేది షేప్ అనేది ఇస్తున్నానండి. సో ఈ విధంగా చూసేసుకొని మొత్తం మార్కింగ్ అయితే వేసేసుకున్నానండి. ఆ తర్వాత కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా మార్కింగ్ అయితే పెట్టేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మొత్తం కటింగ్ అయితే చేసేసుకోవాలండి. సో ఈ వీడియో ఎలా ఉందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? సో మీరు నన్ను నా వీడియోస్కి లైక్ చేసి అదేవిధంగా నన్ను ఇంకా కొంచెం ఎంకరేజ్ చేయాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే ప్రతి ఒక్కరిని అయితే కోరుకుంటున్నానండి. అదేవిధంగా చాలామంది మాత్రం కామెంట్స్ అయితే పెడుతున్నారండి. సో మీ టైలరింగ్ వీడియోస్ చాలా బాగుంటాయి అక్క అని చెప్పేసి చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారండి. Thank you so much sister. ఒక సిస్టర్ అయితే అడిగిందనమాట, అక్క నాకు బ్లౌజ్ కుట్టవా అని చెప్పేసి అడిగిందనమాట. చాలా హ్యాపీ సిస్టర్, ఖచ్చితంగా కుడతాను. ఇలా బ్లౌజ్ కుట్టమని చెప్పేసి అడిగితే మాత్రం నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే టైలరింగ్ సంబంధించిన ఎన్ని విషయాలు అడిగినా నేనైతే చెప్తానమాట. అంత ఇష్టం అనమాట నాకు టైలరింగ్ అనేది. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకొక వీడియోలో అయితే మీకు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పేసి పెడతానండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.